స్త్రీలు భగవంతునికి సాష్టాంగ నమస్కారం ఎందుకు చేయకూడదంటే, భగవంతునికి సాష్టాంగ ప్రణామం పురుషులు చేయవచ్చు. తమ ఎనిమిది అంగాలను, అష్ట అంగాలను అనగా వక్షస్థలము, నుదురు, రెండు చేతులు, రెండు కాళ్ళు, రెండు కనులు భూమిపై ఆంచి నమస్కరించవచ్చు. కానీ స్త్రీలు సాష్టాంగ నమస్కారం చేయాలనుకున్నప్పుడు ఉదరము నేలకు తగులుతుంది. ఆ స్థానంలో గర్భకోశం ఉంటుంది. ఇలా చేయటం వల్ల గర్భకోశానికి ఏదైనా కీడు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ధర్మశాస్త్రాల్లో, ఇతిహాసాల్లో స్త్రీలను మోకాళ్ళపై ఉండి నమస్కరించాలని చెప్పారు. ఇంకా చేయగలిగితే నడుం వంచి ప్రార్థించవచ్చు. గణపతిని నిమజ్జనం ఎందుకు చేస్తారంటే, పెద్ద పెద్ద విగ్రహాలతో రంగరంగ వైభోగంగా వినాయక చవితిని తొమ్మిది రోజులు లేక పదకొండు రోజులు చేసి నదిలోనో సరస్సులోనో నిమజ్జనం చేస్తారు. దానికి ప్రధాన కారణం పూజ చేసిన వినాయక విగ్రహ.